అక్షయ అమ్మవారి గుడికి వెళ్తుంది. అమ్మ, నువ్వు వయసులోనూ ఆదుకోనప్పుడు బ్రతికి ఏం ప్రయోగం? అమ్మ జీవితం ఇక్కడే మొదలైంది, అందుకే అంతం కూడా ఇక్కడే అవ్వాలనుకున్నాను. నీ కళ్ళ ముందే ప్రాణాలు వదిలేయాలనుకున్నానమ్మా అని చెప్పి అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. అప్పుడు ఆకాశంలో మెరుపులు, గుడిలో గంటలు మోగుతూ ఉంటాయి. గుడిలో ఉన్న అమ్మవారి కళ్ళు మనుషుల కళ్ళులాగా అయిపోతాయి. ఇక మరోవైపు అవని వేదవతి ఇంటికి వెళ్తుంది. ఆ సమయంలో వేదవతి అవనిని చూస్తూ ఉంటే, నువ్వు అన్న మాటలకు కూతురు అక్షయ తన మనసును చిన్నబుచ్చుకుని ఇంటి నుంచి వెళ్ళిపోయింది అని చెప్పి చెప్తూ ఉంటుంది. అంటే శాశ్వతంగా చచ్చిపోవాలనుకుందా అని నిహారిక అవనిని అడుగుతూ ఉంటుంది. ఏయ్ పిచ్చి పిచ్చి కూతలు కూసావంటే చంపేస్తాను అని చెప్పి అవని నిహారిక గొంతు పట్టుకుని, తండ్రి ఎవరో తెలియని బిడ్డలు కూడా విలువైన బిడ్డలా అని నిహారిక అవనిని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో అవని నిహారిక చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. ఏ అవని, కోడల్ని కొడతావా నిన్ను అని చెప్పి వేదవతి అవనిని కొట్టడానికి చెయ్యెత్తుతుంది. అప్పుడు అవని వేదవతి చేతిని గట్టిగా పట్టుకుంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.